మా హైరమ్ ఏం తాగుతుందో చూడండి. ఇంకేం తాగుతుంది, పాలు తాగుతుంది అని అంటారా? పాలే తాగుతుంది, బట్ అది గాడిద పాలు. చిన్న పిల్లలకి గాడిద పాలు తాపిస్తే మంచిది అని అంటారు. నాకు మా అమ్మమ్మ చిన్న ఉన్నప్పుడు తాపించింది. మీరు ఎప్పుడన్నా తాగారా గాడిద పాలు? మీ పిల్లలకు తాపించారా? నిజంగానే మనిషికి గాడిద పాలు మంచిదంటారా? మనిషికి మనిషి పాలే మంచిది. అమ్మ పాలకు మించిన అమృతం ఉండదు. కానీ మనము ఇంకొన్ని పోషకాల కోసం ఆవు పాలు, బర్రె పాలు ఎలాగైతే తీసుకుంటామో గాడిద పాలల్లో కూడా ఎన్నో పోషకాలు ఉన్నాయని చెప్పి ఆయుర్వేదంలో సైంటిఫిక్ గా ప్రూవ్ అయినాయి. గాడిదకి విలువ లేదు, కానీ గాడిద పాలకి మాత్రం బాగా విలువ ఉంది. అండ్ పాలు కూడా బాగా ఖరీదే. ఒక్క త్రీ టేబుల్ స్పూన్స్ కే టూ ఫిఫ్టీ తీసుకున్నారు. డాంకీ మిల్క్ లో ఫ్యాట్ తక్కువగా ఉంటుంది. పిల్లలకి తాగించడం వల్ల ఏ ప్రాబ్లం ఉండదు, డైజెషన్ మంచిగా అయిపోతుంది. గాడిద కష్టం అంటాం కదా, గాడిద ఎలాగైతే ఎంత బరువును మోస్తుందో అట్లా పిల్లలకు తాపిస్తే అంత బలం వస్తుంది అని చెప్పి అంటారు. తల్లి పాలల్లో ఉన్న అన్ని న్యూట్రియంట్స్ ఇందులో ఉంటాయి. మెయిన్ ఇమ్యూనిటీ బూస్ట్ చేయడంలో డాంకీ మిల్క్ చాలా హెల్ప్ చేస్తుంది.